హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఉగాది రోజు ఉగాది పచ్చళ్ళు అనేది ugadicharu అనేది ఎలా చేసుకుంటారో ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా మనం ఆ చారు చేసుకోవడానికి ముందుగా వేపాకు ఉంటుంది కదా, ఆ రొమ్మలు అనేది తీసుకోవాలి. దాంట్లో పువ్వుతో అండి, పువ్వు అనేది సపరేట్గా ఉంచాలి. ఆ టూ వైపు ఉన్నాయి కదా, వాటిని మూడు విధాలుగా విడదీసేవాళ్ళు. అంటే ఆకులు వేరేగా, పువ్వులు వేరేగా. ఆ పువ్వులు అలా దూసిన తర్వాత వాటికి కూడా చిన్న రొమ్మలు ఉంటాయి కదా, వాటిని సపరేట్గా వేసేవాళ్ళు. ఓన్లీ పువ్వులు మాత్రమే ఉంచుకోవాలి. అలాగే మామిడికాయలు ఉంటాయి కదండి, మామిడికాయలు అనేది తీసుకొని మనము కొంచెం పెద్దగా బేసిన్లో అనేది పెట్టేసుకోవాలి. దాంట్లో మామిడికాయలు వేసి దాంట్లో కొంచెం వాటర్ అనేది వేసి ఇలా మనం పప్పునైతే ఎలా ఉడికిస్తామో అలానే మామిడికాయలను కూడా అలానే ఉడకనివ్వాలి. మూత పెట్టేవాళ్ళు. మూత పెట్టేస్తే వేరంగా ఉడికిపోతుంది, లేకపోయినా పర్లేదు. ఇలా కొంచెం ఆ మామిడికాయలు అనేవి మెత్తగా అయిన తర్వాత గట్టితో కొంచెం ఇలా మొత్తం పొడిచేవాళ్ళు. తర్వాత దాంట్లో తగినంత వాటర్ అనేది వేసుకొని తరువాత మనం టమాటా ఉంటాయి కదా, టమాటా అనేది కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది, ఇప్పుడు చూడండి. అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మనకు తగినంత, మనం ఎక్కువ తింటామా తక్కువ తింటామా, మనం ఎంత పులుపు వేస్తున్నామా దానికి సంబంధించి అలా వేసుకోవాలి. ఇంకా కొంచెం మీకు పుల్లగా కావాలనుకుంటే వాటర్ వేసేటప్పుడు అయితే చింతపండు ఉంటుంది కదా, చింతపండు కూడా కొంచెం వేసుకోవాలండి ఉగాది పచ్చడి అంటే. లేదు అంటే మామిడికాయలు కొంచెం పుల్లగా ఉన్నాయి అనుకుంటే మామిడికాయలని విడిచిపెట్టి మామిడికాయలతో సరి. ముందు చెప్పాను కదా, ఇలా టమాటా అనేది మనం కట్ చేసుకుని వేసుకోవాలి. క్లిప్ అనేది మిస్ అయ్యిందని అన్నాను కదా. టమాటా వేసిన తర్వాత కొంచెం కారం ఉప్పు అనేది మనం వేసుకొని పక్కనే తాలింపు అనేది పెట్టేసుకోవాలి ఒక తపేలలో. అంటే తాలింపు అనేది కొంచెం పెద్దగా వేగాలి కాబట్టి మనం చారు ఎంత పెట్టుకుంటామో దానికి సరిపడే దాంట్లో ఒక చిన్న తపేలలో పెట్టుకొని దాంట్లో ఎర్రుల్లి అండ్ తెల్లుల్లి ఇంకా ఎండుమిర్చి కొంచెం బెల్లం అనేది మనం తాలింపులో వేసుకొనివ్వాలి. ఆ బెల్లంకి అనేది కొంచెం వేడి తగిలిన తర్వాత ఆ బెల్లం అనేది కరిగిపోతుంది. అలాగే మనం ఆ చారులో కూడా కొంచెం బెల్లం వేసుకోవచ్చండి, మనకు కొంచెం తీయగా కావాలి అనుకుంటే. ఎందుకంటే వేప పువ్వు అనేది వేస్తాం కదా, చేదు అనేది వస్తుంది. మరీ ఎక్కువ చేదు ఉన్నా కూడా బాగోదు కదా, అందుకని కొంచెము బెల్లాన్ని కూడా వెయ్యాలి. నార్మల్గా పచ్చడిలో కూడా అలానే అన్ని రకాలు కూడా కలిపేసి ఉండాలి కదా. అలాగే ఈ తాలింపులో అనేది బెల్లం అనేది అలా రేగిన తర్వాత మనం వేప పువ్వు అనేది దూర్చాం కదా, ఆ వేప పువ్వును కూడా మనం తాలింపులోన వేసేవాలి. మనం ఎంత కావాలో చారుకి తగినంత వేసుకోవాలండి. చేదుగా తింటాము, కొంచెం చేదు కావాలంటే చేదు, లేదంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి. కొందరైతే వారకానికి అయితే వేసుకుంటారు. మేము ఎంత వేసామనుకుంటున్నాం కదా, అలానే దానికి తగినంత బెల్లాన్ని కూడా మనం ఎక్కువగా వెయ్యాలి. లేదు అంటే చేదు చేదు అవుతే అయిపోతుంది, చాలా చేదులా అయిపోతుందండి, మనం అస్సలు తినలేము. అందుకే బెల్లాన్ని కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, చారులో వేసుకోవాలి, ఇంకా తాలింపులో కూడా వేసుకోవాలి. మనం కొంచెం టేస్ట్ చూసిన తర్వాత కొంచెం చేదులా అనిపిస్తే మళ్ళీ బెల్లం వేసుకోవాలి. లేదంటే ఉగాది రోజు మాత్రం కొంచెం ఉగాది రోజు చేదుగానే కొందరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా. అలానే ఈ వేప పువ్వు కూడా తాలింపులో మొత్తం కూడా రేగిపోవాలి. మొత్తం కొంచెం ఫ్రై అయ్యే విధంగా కొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మనం చారులో, నార్మల్ చారులో తాలింపు అనేది ఎలా వేస్తామో అలానే దాంట్లో నుండి డైరెక్ట్గా దీంట్లో వేసేవాలి. అలాగే గరిటెతో తీసి అలా కొంచెం అయితే చారులో వేసేవాళ్ళు. ఫైనల్లో అయితే కొంచెం చారు వేసి ఆ తపేల్లో ఉన్నది మొత్తం కూడా మనం కొంచెం క్లాత్తో పట్టుకొని ఆ తపేల్లో చారు మొత్తం కూడా కొంచెం ఇది ఉంది కదా, ఆ చిన్న తపేల తాలింపు పెట్టిన దాంట్లో మొత్తం కూడా ఈ చారులో వంపేవాళ్ళండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. తీపి, కొంచెం చేదు, కొంచెం పులుపు అన్నీ తగిలితే కదా ఉగాది అనేది చాలా బాగుంటుంది. మనం నార్మల్ రోజుల్లో కూడా ఇలా చేసుకోవచ్చు. అయితే విలేజ్లో అయితే ఓన్లీ ఉగాది రోజే చేస్తారు ఇలా మామిడికాయ చారు అనేది వేప పువ్వుతో. మీకు అంతగా చేదు ఇష్టం లేకపోతే కొంచెం చేదు అనేది వేసుకున్నా పర్లేదు. ఎక్కువగా చేదు ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఎక్కువగా చేదు వేసుకోవచ్చు అండి.